ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రైజ్ లార్డ్. వాక్యంలోకి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లించినాం తండ్రి. గతించిన ప్రభు నాయన నెలంతా, జూలై నెలంతా ఎంతగానో మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచిన ఆయన, ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ ఇచ్చి తండ్రి నాయన నడిపించిన విధానానికి నీకు లెక్కలేని వెళ్ళలేని వేలాది వేలు కోట్లాది కోట్లు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించినాం తండ్రి. తండ్రి నాయన, మరి ఆగస్టు నెలలో మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించిన రాత్రికాల సమయాన్ని ప్రభు నాయన ఏళ్ళనాటి ప్రేయర్లో ప్రభు తండ్రి మేము కూడుకొని ఇలా ప్రార్థన చేసుకోవటానికి నాయన నీ వాక్యం చెప్పమని ఇచ్చిన సమయానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించినాను తండ్రి. నీ వాక్యం చెప్తున్న కాపిత్రుడైన నా పెదవులు అగ్ని చేత కాల్చి నా శరీరాన్ని మరుగుపరిచి మానవ స్వరాన్ని మరుగుపరిచి దైస్వరంతో మాట్లాడి దర్శించి నీ నామానికి మహిమను ఘనతను ప్రభావాన్ని పొందుకోమని ఇస్తున్నాము తండ్రి. మరి ఈరోజు మన వాక్యం అంశం ఏంటంటే ధైర్యం తెచ్చుకునుడి, ధైర్యము తెచ్చుకునుడి. అగ్గయ్య రెండో అధ్యాయము నాలుగో వచనం.
ఆయన యెహోవా ఆజ్ఞ
యెహోవా ఆజ్ఞ ఇచ్చినది ఏమనగా,
ఇచ్చి ఇచ్చి ఇచ్చినది ఏమనగా, జెరుబ్బాబెలు ధైర్యము తెచ్చుకొనుము.
జెరుబ్బాబెలు ధైర్యం తెచ్చుకొనుము,
ప్రధాన యాజకుడగు యెహోజాదాకు కుమారుడైన యెహోషువ ధైర్యం తెచ్చుకొనుము.
ప్రధాన యాజకుడగు యెహోజాదాకు కుమారుడైన యెహోషువ ధైర్యం తెచ్చుకొమ్ము,
దేశంలోనున్న సమస్త జనులారా,
దేశములో ఉన్న సమస్త జనులారా ధైర్యం తెచ్చుకొని పని జరిగించుడి, నేను తోడుగా.
ధైర్యం తెచ్చుకుని పని జరిగించుడి. నేను మీతో తోడుగా ఉన్నాను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుని ఒక వాక్యం చదివిస్తుందండి. మరి ఈ నెలలో మనం ఏం తెచ్చుకోవాలంటే ధైర్యం తెచ్చుకోవాలంటే అండి, ఇక్కడ జెరుబ్బాబెలుతో దేవుడు వాక్యం చదివిస్తున్నాడు. ఏం చదివిస్తున్నాడంటే మీరు ధైర్యం తెచ్చుకొని పని మొదలు పెట్టండి. మనం ఏ పని చేసినా, ఏ ప్రయత్నం చేసినా, ఏమి చేసినా మరి ఆధైర్యపడకుండా ఏం చే ఏమి పడాలంటే ధైర్యం అంటే ధైర్యంగా ఉండాలి. ఎందుకు ధైర్యం ఉండాలంటే దేవుడు మనతో ఉన్నాడని. అలనాడు కూడా మరి జెరుబ్బాబెలు కూడా మరి ధైర్యం విడిచిపెట్టేసి ధైర్యం లేక వాళ్ళు అన్న మాటలు బట్టి అయ్యో నేను ఈ మందిరం కట్టగలనా, ఈ మందిరానికి పైరాయి పెట్టగలనా అనేసి ఆధారపడుతున్న సమయంలో దేవుడు అటువంటి జెరుబ్బాబెలుతో మాట్లాడాడు. మాట్లాడి ఏం చెప్తున్నాడంటే ధైర్యం తెచ్చుకో, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఆధారపడాల్సిన అవసరం లేదు, నేను నీకు తోడుగా ఉన్నా, నీకు నేను సహాయం చేస్తాను, పని మొదలు పెట్టమంటున్నాడండి. మనుషులు కాదు, మనుషులు చెప్పారనుకోండి మనం పని మొదలు పెట్టామనుకోండి అది ఆగిపోద్ది. కానీ దేవుడు చెప్పినప్పుడు మనం ఏం చేసినా సరే అది కడవరకు సాగుతుంది. కనుక మరి ఈ నెలలో, ఈ ఆగస్టు నెలలో దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానం ఏంటంటే ధైర్యం తెచ్చుకొని పని మొదలు పెట్టాలి. ఎటువంటి పని అయినా సరే, అది వివాహం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, మరి ఏ ప్రయత్నం చేసినా, ఏ పని చేసినా, ఏమి చేసినప్పుడు కూడా మనకు మొదట ఏమి ఉండాలి చెప్పండి? ధైర్యం ఉండాలంటే ఎప్పుడైతే ఆధైర్యపడ్డామో, ఎప్పుడైతే మనం సోలిపోతామో అప్పుడు ఏం చెప్తాం, సాతాను మనల్ని ఇంకా బాధ పెట్టాలని చూస్తుంది. కనుక సోలిపోకూడదు. నీ దగ్గర డబ్బులు లేనప్పటికీ, నువ్వు బాధల్లో ఉన్నప్పటికీ, నువ్వు కష్టాల్లో ఉన్నప్పటికీ, నీ దగ్గర ఏది ఏమన్నప్పుడు కూడా నేను ఈ నెలలో, ఈ ఆగస్టు నెలలో దేవుని పట్ల నేను ఇది చెయ్యాలి, దేవుడు నాతో ఉన్నాడు కనుక నేను ఈ కార్యం చేయాలి, ఇల్లు కట్టుకోవాలి, వివాహం చేసుకోవాలి, లేదంటే నేను ఉద్యోగరీత్యా నేను ప్రయత్నం చేయాలి. ఇలాగ ఎవరు ఏ ప్రయత్నంలో ఉన్నా ఆ ప్రతి ప్రయత్నంలో ఉంటారండి. ఎవరు తోడుకుంటారండి?
దేవుడు తోడుకుంటాడు. అందుకే అంటున్నాడు, ధైర్యం తెచ్చుకున్నాడు, భయపడకుడి, ఎవరున్నారు తోడు? ఆయన ఉన్నాడు కనుక. ఆ ధైర్యంగా ఉండేటప్పుడు ఏంటంటే ఎటువంటి కార్యాన్నైనా సరే, మరి ఎంతటి మరి మరి జరగలేని కార్యాన్నైనా సరే జరిగించే శక్తి దేవునికి ఉందని నమ్మి విశ్వసించి ఈ ఆగస్టు నెలలో మనం ముందుకు సాగిపోయినప్పుడు ఏంటండి దేవుడు మనకి సహాయం చేస్తాడండి. ఆయన ఏం చేస్తాడండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏమంటున్నాడండి, అధైర్యపడద్దు అంటున్నాడు. ధైర్యంగా ఉండి పని మొదలు పెట్టమన్నాడు కనుక. అలాగే ధైర్యంగా ఉండి ప్రార్థించి ప్రార్థన ద్వారా ప్రార్థనాపూర్వకంగా ప్రతి పని ప్రతి ప్రయత్నం చేసినప్పుడు దేవుడి కార్యాన్ని మనము చూడగలుగుతాం. అటు రీతిగానే మరి రెండవ రాజులు నాలుగో అధ్యాయం చూద్దామండి. నాలుగో అధ్యాయం ఒకటో.
అంతట ప్రవ అంతట ప్రవక్త శిష్యుల్లో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను.
అంతటా ప్రవక్త శిశువుల్లో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను,
అతడు యెహోవా యందు భయభక్తులు గలవాడై ఉండవలెను, నీకు తెలిసి ఉన్నది.
అతడు యెహోవా యందు భక్తి గలవాడై ఉండెను, నీకు తెలుసున్నది.
ఇప్పుడు
ఇప్పుడు
అప్పుడు
అప్పులు అప్పుల వారు నా ఇద్దరు కుమారులను
అప్పులడు ఈ ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకే వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొర్రపెట్టగా,
దానిలో దాసులుగా ఉండుటకే వారిని పట్టుకొని పోటుకు వచ్చుటకు ఉన్నారు. ఎలీషాకు మొరపెట్టగా దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఇక్కడ ఈ యొక్క మరి ఈ స్త్రీకి ఒక కష్టం వచ్చిందండి, ఒక బాధ వచ్చింది. మామూలు కష్టం మామూలు బాధ కాదండి, ఇది చాలా భయంకరమైన పరిస్థితి. తన భర్త అండి అనుకోని రీతిగా చనిపోయారట. అనుకోని రీతిగా చనిపోతే మరి ఈమె ఏం చేసిందటండి, ధైర్యం తెచ్చుకుందంట. అయ్యో నా భర్త చనిపోయాడనేసి నేను ఇంట్లో కూర్చోటం కాదు, కానీ మరి నాకు పరిస్థితి చూస్తే సడన్గా చనిపోయాడని కూడా ఆలోచించకుండా అప్పులోళ్ళు ఆలోచిస్తారండి, ఏది ఆమెను ఎప్పుడు కూడా ఊరుకోరు కదా. వాళ్ళు ఏం చేస్తారంటే అండి, ఇంటి మీదకి వచ్చేసారంటే ఇంటి మీదకి వచ్చేసి తన ఇద్దరు బిడ్డలు ఉంటే ఇద్దరు బిడ్డలు తీసుకెళ్ళిపోతానని చెప్తుందంట. అప్పుడు ఏం చేసిందంటే ధైర్యంగా మరి ఎవరి దగ్గరికి వచ్చేసిందంటే ఎలీషా గారి దగ్గరికి వచ్చేసిందంట. ఎలీషా ప్రవక్త దగ్గరికి వచ్చేసిందంటే వచ్చి ఆయనతో అంటుందంట, అయ్యా మరి నా భర్త గురించి నీకు తెలుసు, ఆయన భక్తి గలవాడు కనుక నా భర్త అసలు అప్పు ఎందుకు చేశాడు అన్నది కూడా నీకు తెలుసు. ఎందుకంటే భక్తి గలవాడు అంటే ఏంటంటే దేవుని సేవ నిమిత్తం అతను ఒక యాజకుడు, ఆ ప్రవక్త దగ్గర ఒక యాజకత్వం చేస్తూ ఉన్న అతను ఏం చేసాడంటే అప్పులు పాలైపోవడం అనుకోకుండా తీరుతారనుకున్నది అనుకోకుండా ఇదైపోవడం వల్ల ఏమైందంటే అండి, ఈ మీద ఆ భారం పడడంతో ఈ పిల్లల్ని తీసుకెళ్తారని చెప్పడంతో ఈ విషయం మరి ధైర్యం తెచ్చుకొని ఎవరి దగ్గరికి వచ్చేసిందండి, ఆ ప్రవక్త ఎలీషా దగ్గర రాగానే ఎలీషా ఎంత ఏం చేసాడంటే, అమ్మ సరే ఇప్పుడు నా దగ్గర నువ్వు అసలు ఎందుకు వచ్చావు, అసలు నీకేం కావాలి, ఏంటి ఏంటి చెప్పమ్మా అనేసి అంటండి. నా వల్ల నీకేం పని, నా వల్ల నీకు ఏదో జరుగుతుంది ఏంటి అనేసి వివరించి, మరి ఆమె వివరంగా చెప్పింది కనుక ఇతను కూడా మరి గట్టిగానే ఆమెను అడిగాడంటే, అడిగినప్పుడు చూడండి మరి ఏం సమాధానం చెప్తున్నాడు. రెండో వచనం అమ్మ, ఎలీషా నా వల్ల నీకేమి కావాలను,
ఎలీషా, నా వలన నీకేం కావాలెను? నీ ఇంటిలో ఏమి ఉన్నది?
నీ ఇంటిలో ఏమి ఉన్నది అది నాకు తెలియజెప్పమని.
అది నాకు తెలియజెప్పమని. అందుకామె, నీ దాసురాలైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరి ఏదీ లేదని.
అందుకామె నీ దాసురాలనైనా నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరి ఏది లేదు. చూసారు ఏమంటుందంటే, అయ్యా మరి నువ్వు చెప్పమంటా కనుక చెప్తానయ్యా, ఇప్పుడు నాకున్న పరిస్థితుల్లో నా ఇంట్లో ఏ వస్తువులు కానీ ఏమి కానీ ధనం కానీ డబ్బు కానీ ఏమి లేదయ్యా. నా భర్త మిగిల్చింది ఏంటంటే ఒక నూనె కుండ మాత్రమే ఉందయ్యా, అది మాత్రం ఉందయ్యా, అది తప్ప అది అందులోనూ కూడా ఆ నూనె కూడా అందులో ఏమీ లేదు, కొంచెం ఉందయ్యా అనేసి అంటండి. మరి తను తన పరిస్థితిని అంతా వివరంగా చెప్పేసిందంటండి. ఈ పరిస్థితిని నేను ఉండాలయ్యా, ఈ బిడ్డల్నే పెంచుకోనా, లేదంటే ఈ యొక్క అప్పుల వాళ్ళకి సమాధానం చెప్పుకొని ఇలా ఉందయ్యా నా పరిస్థితి అనేసి. ఎప్పుడైతే మరి ఆ యొక్క ఆ యొక్క ప్రవక్తని ఎలీషా దగ్గర ఆమె మొరపెట్టుకుందో, ఎలీషా దగ్గర చెప్పిందో, అప్పుడు వెంటనే ఎలీషా ఈమెను అర్థం చేసుకున్నాడు అంటే, ఈమె ఇంత దీన స్థితిలో ఉందా, ఈమె పరిస్థితి ఇదా అనేసి ఆయన అర్థం చేసుకుని వెంటనే అన్నాడంటే, ఆమె విశ్వాసాన్ని బట్టి, ఆమె యొక్క విధానాన్ని బట్టి ఏం చేశాడంటే వెంటనే ఏం చేశాడంటే ఆ యొక్క ఎలీషా ఆమెకు అన్నాడు, అయితే నువ్వు నూనె కుండ అంటున్నావు కనుక నేను ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా ఈ నెక్స్ట్ ఏం చెప్తున్నారో చూడండి. మూడో వచనం,
అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారుడు లోపల నుండి తడుము మూసి తలుపు మూసి ఆ పాత్రలు అన్నిటిలో నూనె పోసి నిండెనని
నీవును నీ కుమారుడును లోపల నుండి తలుపు పెట్టుకొని తలుపు పెట్టుకొని ఆ పాత్రలన్నింటిలోనూ నూనె పోసి ఒక తట్టున ఉంచుకోమని ఆమెతో సెలవు.
ఒక తట్టున ఉంచుకోమని ఆమెతో సెలవీయగా, ఆమె అతని వద్ద నుండి పోయి తనని కుమారులను లోపలి నుండి
ఆమె అతని యొద్ద నుండి పోయి తన కుమారులను లోపల నుండి తలుపు వేసి
తలుపు వేసి కుమారులు తెచ్చిన పాత్ర నూనెలో పోసెను.
కుమారులు తెచ్చిన పాత్ర నూనెలో పోసెను.
పాత్రలన్నీ నిండిన తర్వాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె ఆ కుమారునితో చెప్పగా వాడు
ఇంకా పాత్రలు వాడు
మరేమీ లేవని చెప్పి అంతలో నూనె నిలిచిపోయెను.
ఇక పాత్రలు ఏమీ లేవని చెప్పెను. అంతలో నూనె నిలిచిపోయింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే ఎప్పుడైతే ఈ యొక్క ఎలీషా మరి ఆమెతో ఒక విషయం చెప్పాడంటే, ఏంటమ్మా అయితే నువ్వు ఇంట్లో మరి నూనె కుండ ఉందని నువ్వు చెప్తున్నావు కనుక ఆ నూనె ఏం చేస్తావంటే, ఆ నూనె కుండ ఉంది కనుక నువ్వు ఇరుగు వారింటికి పొరుగు వారింటికి వెళ్ళి నీ ఎవరెవరి చుట్టాలు బంధువులు అందరి దగ్గర ఎన్నైతే నూనె కుండలు అన్నీ కూడా నువ్వు తీసుకొని వచ్చాయి. అవన్నీ తీసుకొచ్చి వరుసగా మరి నీ ఇంట్లో పెట్టుకొని ఆ వరుసగా పేర్చి మరి నువ్వేం చేస్తావంటే ఇక్కడ నుంచి నువ్వు ధైర్యంగా వెళ్ళు, ధైర్యంగా వెళ్ళి నేను చెప్పిన ప్రకారంగా మరి నువ్వు నీ బిడ్డలో తలుపు వేసుకోండి. తలుపు వేసుకొని ఈ యొక్క ఆ కుండల నిండా ఈ నూనెని నింపమని చెప్పాడు. మరి దానికి భావం ఏంటంటే, మరి తన పరిస్థితి బాగలేదు కనుక ఇరుగు వారిని పొరుగు వారిని అందరినీ తీసుకొచ్చుకొని మరి ఇంట్లో ఏం చేసి ఏం చేయమని చెప్పాడంటే ప్రార్థన పెట్టుకోమని చెప్పాడు. ఆ ప్రార్థన చేస్తూ ఉన్న సమయంలో దేవుని యొక్క శక్తి అక్కడ దిగినప్పుడు ఆ నూనెలోని ఆ కుండలో నూనె ఏమైపోయిందటండి, ఎక్కువైపోయిందంట. ఆ ప్రతి కుండ కుండ ప్రతి కుండలోనే ఆమె ఆ యొక్క నూనె పోయడంతో అన్ని కుండలు నిండిపోయినాయి అంటండి. అప్పుడు ఎప్పుడైతే మరలా ఈమెకి మరి ఇంకా ఏమైనా ఉంటే ఇంకా ఉంది కదా, ఇంకా వస్తుందని ఉద్దేశంతో ఆమె ఎప్పుడైతే అడిగిందో అంట వెంటనే ఆ యొక్క ఆగిపోయిందంట. ఆ నూనె ఆగిపోయిందంటే అప్పుడు ఆగిపోయిన వెంటనే గబగబగా పరుగు పరుగుని ఎవరి దగ్గరికి వచ్చిందంటే ఆమె ఆ ఎలీషా దగ్గరికి పరిగెత్తుకొని వచ్చిందంట. వచ్చి ఏం చెప్తుంది ఇక్కడ చూడండి.
ఆరో వచనం అమ్మ.
పాత్రలన్నీ నిండిన తర్వాత
పాత్రలన్నీ నిండిన తర్వాత
ఆమె దైవజనుడైన అతని వద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా, అతడు నీవు పోయి ఆ నూనె నమ్మి ఈ అప్పు తీర్చు, మిగిలిన దానితో నీవును నీ పిల్లలు బ్రతకమని ఆమెతో చెప్పెను.
ఆమె దైవజనుడైన అతని వద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా అతడు నీవు పోయి ఆ నూనె అమ్మి నీ అప్పు తీర్చు, మిగిలిన దానితో నీవును నీ పిల్లలు బ్రతకమని ఆమెతో చెప్పింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చెప్పాడమ్మా, నువ్వేం చేస్తావంటే వెంటనే వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపోయి నువ్వు ఆ ఎన్ని కుండలైతే ఉన్నా ఎన్ని కుండలో ఉన్న నూనె అంత శుభ్రంగా అమ్మే అమ్మేసిన తర్వాత ఆ వచ్చిన డబ్బుతో ఏం చేస్తావంటే ఎంతమందికి అయితే బాకీలు ఉన్నారో అవన్నీ తీర్చేసుకొని అది దాంతో ఏం చేస్తావు, నువ్వు ఏదో ఒక వ్యాపారం చేసుకొని నీ బిడ్డలతో నువ్వు హ్యాపీగా బ్రతకమనేసి అంటే అండి దైవజనుడు చెప్పాడండి. దేవునామానికి మహిమ కలుగును గాక. మరి మన దేవుడు మన చేతులు కష్టార్జితాన్ని ఆస్వాదిస్తాడండి. ఆమె చేతులతో మరి దేవుడిచ్చిన ఒక వరాన్ని ఏం చేసింది, వినియోగించుకుందండి. ప్రార్థన, పరిశుద్ధాత్మ శక్తి అయితే ఎప్పుడైతే ఉందో ఆ పరిశుద్ధాత్మతో ఎప్పుడైతే నిండుకొని ఉంటామో అప్పుడు దేవుడు ఏం చేస్తాడండి, వాక్చేత అనుగ్రహిస్తాడు. వాక్చేత ఎప్పుడైతే వచ్చిందో, పరిశుద్ధాత్మ శక్తి మన మీదకి ఎప్పుడైతే వచ్చిందో, దేవుని వాక్యం ఎప్పుడైతే ఎల్లడెళ్ళిందో ఎల్లడెళ్ళినంత ఏం కలుగుతుంది, ఎలుగు కలుగుతుందంట. ఆ గృహంలోకి ఎలుగు వచ్చిందండి. ఆ గృహంలోకి ఏమొచ్చింది చెప్పండి, ఎలుగు రాగానే తనకున్న బాకీలన్నీ తనకున్న అప్పులన్నీ తీర్పోవడానికి దేవుడు మంచి జ్ఞానాన్ని ఇచ్చాడు, మంచి తెలివితేటలు ఇచ్చాడు. ఆ తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళిందండి, దైవజనుడు అంటే అక్కడ ఏమన్నాడు ఎలీషా ఎవరండి, ప్రవర్త దైవజనుడు. దైవజనుడు చెప్పిన రీతిగానే మరి ఆ యొక్క కుండలన్నీ నిండడము, ఆ నూనెంతా మరి పొర్లిన తర్వాత మరి తర్వాత ఒక్క మళ్ళీ ఏంటండి ఆ కుండలో నూనె లేదట. ఆ ఎప్పుడైతే ఎలీషా చెప్పాడో ఆ మాట ప్రకారంగా అవన్నీ అమ్మంటండి అప్పులు తీర్చుకుందాడు. చక్కగా వ్యాపారం చేసుకుంటూ తన బిడ్డలతో హ్యాపీగా బ్రతుకుతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకండి, అయ్యో నా భర్త ఇలాగ అయిపోయాడు కదా, నేను ఎదరాలను కదా, నేను వెళ్తే పది మంది ఎవరు అనుకుంటారని అనుకోలేదు. ఎప్పుడైతే ధైర్యం తెచ్చుకొని దేవుని దగ్గరికి వెళ్ళిందో, దేవుని దైవజనుడి దగ్గరికి వెళ్ళిందో, దైవజనుడి దగ్గరికి వెళ్ళి సలహా అడిగి ధైర్యం తెచ్చుకుని సలహా అడిగి ఎప్పుడైతే ప్రార్థన చేయించుకుందో దేవుడు ఒక గొప్ప కార్యం జరిగించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన దేవుడు గొప్పవాడు, శక్తిమంతుడు కనుక మరి ఈ ఆకర్షణలో దేనికి ఆధారపడద్దు. కానీ పరిస్థితులు ఏమైనప్పటికీ, ఏది ఏమైనప్పటికీ, ఏ పని అయితే మొదలు పెడతావు ఆ పనిలో మొట్టమొదటిసారిగా నువ్వేం చేయాలంటే నీ యొక్క స్థానాన్ని దేవునికి ఇవ్వాలి, దేవుని అడగాలి, దేవుని దగ్గరికి వెళ్ళాలి, దేవుని బ్రతిమాలాలి. దేవుని బ్రతిమాలి దేవుడు ప్రార్థించినప్పుడు దేవుడు కార్యాలు నువ్వు చూడగలుగుతావు కనుక ప్రతీది కూడా ప్రార్థనాపూర్వకంగా చే నువ్వు మరి ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా ఏం చేస్తాడంటే నీ కార్యాన్ని ఆయన నెరవేరుస్తాడు. కనుక మనం భయపడిన అవసరం లేదు. కానీ ఆ యొక్క దైవజనుడి మాటిని ఆ ఎదురాలు ఏ రీతికైతే తన కుటుంబాన్ని సరిదిద్దుకుందో అలాగే మనం కూడా దేవుని మాటిని దేవి ఆకర్షణలు దేవుడికి లోబడి మన పని మొదలుపెట్టినప్పుడు దేవుడు మన కార్యాలు కూడా ఆయన నెరవేరుస్తాడు. ప్రార్థన చేసుకుందామండి. మోహనుద్ర మహాగణుడ సర్వశక్తుడ నాద పరిశుద్ధాత్ముడు ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతి, నీకే మహిమ, నీకే ఘనత చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో నాయన ఏసే మరి ఆగస్టు నెలలో ప్రభు నాయన ఏసే నువ్వు నాయన వాగ్దానం చేసి బహుధైర్యం తెచ్చుకోమంటున్నావు తండ్రి నాయన. రక జరా బాబేలు ప్రభు నాయన ధైర్యం కోల్పోయినప్పుడు ఎలాగైతే జరా బాబేలికి ధైర్యం తెచ్చుకొని ప్రభు నాయన ఉండమన్నప్పుడు ప్రభు నాయన ఏ రీతిగా అయితే అయితే ప్రభు రక్షక నాద పరిశుద్ధాత్మ మందిరం కట్టాక నాయన పైకొప్పేయటాక నాయన నువ్వు కృప చూపించావో తండ్రి అటు రీతికైనా ప్రభు ఇదిగో తండ్రి రాజా రక్షక నాద మరి గో తండ్రి నాయన దైవజనులు ఎదవరాలు తండ్రి భర్త చనిపోయినప్పుడు ప్రభు నాయన తండ్రి పిరిగి దానిలో ఇంట్లో ఉండకుండా ప్రభు వెళ్ళి దైవజనుల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రభు నాయన ఏసయ్య తండ్రి ఆ బిడ్డకు ప్రభు మంచి తండ్రి నాయన రక్షక నాదా పరిశుద్ధాత్మ దేవుడు తండ్రి జ్ఞానాన్ని ఇచ్చావు తండ్రి నాయన ఏసయ్య. ఆ దైవజనుడు చెప్పిన రీతిగా ఇన్ని ప్రభు తండ్రి ఇదిగో నాయన మరి ఇది వారి పొరుగు వారి అందరి కుండలు తెచ్చి ఇంట్లో పెట్టి ప్రభు నాయన ఆ యొక్క తండ్రి మరి దానికి భాగం ఏంటంటే ప్రభు ఇదిగో తండ్రి ఇరుగు వారి ప్రభు అందరూ వచ్చి ప్రభు ఆ ఇంటిలో ప్రార్థించినప్పుడు ప్రభు గృహంలో ఉన్న ప్రభు తన చీకటి తొలగి ప్రభు ఎలుగు కలిగింది ప్రభు నాయన. రక్షణ ఎంత గొప్ప దేవుడు, శక్తిమంతుడు తను సర్వశక్తిమంతుడు అయ్యా నాయన. ప్రార్థన పరిస్థితులు మార్చేస్తుంది ప్రభు తన ఎదురాలు ప్రార్థన పరిస్థితులు మార్చేస్తుంది ప్రభు తండ్రి. దైవజనుడి మాటకు లోబడింది కనుక ప్రభు నాయన తండ్రి ఇదిగో తండ్రి అప్పులు తీర్చుకొని ప్రభు రక్షక నాదా తండ్రి వ్యాపారం చేసుకుని ప్రభు వృద్ధిలోకి రావడం కృప చూపించావు తండ్రి నాయన. ఎప్పుడైతే ధైర్యం విడిచిపెట్టేస్తామో ప్రభు, ఎప్పుడైతే నేను విడిచిపెట్టేస్తామో ప్రభు అప్పుడే ప్రభు అన్నాటిలోను కూడా ప్రభు తను కోల్పోతూ ఉంటాం తండ్రి. అట్టి వారుగా కాక ప్రభు ఆగస్టు నెలలో ప్రతి ఒక్కరూ ధైర్యం తెచ్చుకుని పని పూనుకొని కృప యేసు నామములో కలుగును గాక. వాళ్ళు ఏ ప్రయత్నం చేస్తారు, ఏ పనులు చేయాలని ఆశపడుతున్నారో తండ్రి, ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో ప్రభు, లేదంటే ప్రభు నాయన వివాహం చేసుకోవాలనుకుంటున్నారో తండ్రి, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో ప్రభు, ఏ ప్రయత్నాలు అయితే చేస్తున్నారో, వ్యాపార ప్రయత్నాలు చేస్తున్నారు, ఏ ప్రయత్నమైనా ప్రయత్నం చేస్తున్నారో ఫలించే కృప కలుగును గాక. ఓరి శరబర వరి కందరబర వరి కంబరబర వరి కందర దర శరబర రిషికరబర శరేసు శక్తిగల నామములో నజరేయుడైన అడ్డు తొలగిపోను అద్భుతం తండ్రి. ఆగస్టు నెలలో సరే ఆశ్చర్యకార్యం జరుగును కాక, అద్భుత కార్యం జరుగును కాక తండ్రి. ఎలీషా చెప్పిన వెంటనే ప్రభా ఆ యొక్క తండ్రి ఎదవరాల గృహంలో అద్భుతం జరుగును రీతిగా ప్రతి ఒక్క గృహంలో అద్భుతం జరుగును కాక. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి గృహాల్లో అద్భుతం జరుగును కాక తండ్రి. ఈ ఆగస్టు నెలలో ఆశ్చర్యకార్యం జరుగును కాక తన అప్పులన్నీ యేసునామములో కొట్టి వేయబడి కాక తన ఎదవరాల అప్పులు ఏ రీతిగా కొట్టి వేయబడి వ్యాపారం మీద వృద్ధిలోకి వచ్చిందో అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం, అటువంటి దీవెన యేసునామములో కలుగును కాక. ధర దిరిశరబరి కందారి కోరి కవరదారి దిరిసరబరి యేసు శక్తిగల నామములో నజరేయుడైన ప్రతి చీకటి శక్తులు, సైతాను శక్తులు, సుందర శక్తులు యేసునామములో గద్దించి బంధించి అగ్ని చేత కాల్చి అడ్డు తొలగించి ప్రభు తండ్రి నాయన నీ బిడ్డల యొక్క తండ్రి రాజ కుటుంబాల్లో ప్రభు తండ్రి నాయన ప్రభు తండ్రి వెలుగును ప్రకాశింపు చేయమని అడుగుతున్నాను, నీ కృపను కుమ్మరించమని అడుగుతున్నాను తండ్రి నాయన. ఎవరైతే అనారోగ్యంతో ఉండి ప్రభు మా ప్రార్థన గోపురాన్ని ఫోన్ చేసి ప్రార్థన చేసుకున్నారో అప్పుడు మీరు జ్ఞాపకం చేసుకున్న ప్రభు అనారోగ్యం చేసి ఆరోగ్యం బలం శక్తి కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి. చంటి బిడ్డ పిట్టి చేత బాధపడుతున్నారు తన బిడ్డను ఒకసారి ముట్టి స్వస్థపరిచి నీ రక్తం చేత కడుగు ప్రభు, ఏ కీడు రాకుండా క్షేమంగా సురక్షితంగా హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చే కృప యేసు నామములో కలుగును కాక తండ్రి నాయన. కరుణ చూపించి బాబు ఈ రోజు ఆపరేషన్ చేసుకున్న బిడ్డల పట్ల కరుణ చూపించి తండ్రి నాయన మంచిగా ఆపరేషన్ జరిగి క్షేమంగా వచ్చే కృప యేసు నామములో కలగజేయండి. ఈ రోజు డెలివరీ అవుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని సులువైన డెలివరీ కృప యేసు నామములో కలగజేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక నాద పరిశుద్ధాత్మ కృపగల తండ్రి కృపను కుమ్మరించి నువ్వు కనికర మూర్తివు, నువ్వు జాలిగల దేవుడు తండ్రి నాయన. హాస్పిటల్లో ఎవరైతే ప్రభు ఎంతమంది అయితే ప్రభు నాయన యేసయ్య తన అనేకమైన వ్యాధులతో బాధపడుతున్నారో మంచాల పడి మీద పడి తండ్రి ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని వాళ్ళు ముట్టి స్వస్థపరచమని అడుగుతున్నాను తండ్రి. రక్ష కృప చూపించమని అడుగుతున్నాను నాయన, కరుణ చూపించమని అడుగుతున్నాను తండ్రి. కనికర మూర్తి నాయన ఇక అనేకమైన చెప్పుకోలేని వ్యాధులతో బాధపడుతున్నారు నాయన. డెంగ్యూ అనేది నాయన, టైఫాయిడ్ అని ప్రభు తండ్రి, విశ్వజ్వరాలని ప్రభు తండ్రి నాయన ఎంతోమంది ఎన్నో రీతిలుగా బాధపడుతున్నారు. అటువంటి బిడ్డలు ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసి మీరు ముట్టి స్వస్థపరచమని అడుగుతున్నాను, రక్తం చేత కడగమని అడుగుతున్నాను తండ్రి నాయన. ఆర్థిక ఇబ్బందులతో ఉన్న వారికి ఆర్థిక లోటుపాట్లు తీర్చండి. అప్పుతో ఉన్నవారు అప్పుని కడేస్తున్నాంలో ఎరగొట్టడానికి ఆర్థికపరమైన సహాయం అందజేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. కృపగల దేవానికి కృపను కుమ్మరించి తండ్రి, కనికరించి తండ్రి, రక్షణ లేని బిడ్డకి రక్షణ, మారు మనసు లేని బిడ్డకి మారు మనసు, పరిశుద్ధాత్మ లేని బిడ్డకి పరిశుద్ధాత్మ దయచేయమని అడుగుతున్నాను నాయన. రిక్షా డ్రైవర్ కాడి నుంచి విమానం డ్రైవర్ వరకు ప్రభు నాయన రేపు కాపుదలు ఇచ్చి ప్రతి బండి ముందు మీరుండి ప్రభు క్షేమంగా వాళ్ళ వాళ్ళ ప్రయాణంతో క్షేమంగా మళ్ళీ క్షేమంగా సురక్షితంగా వచ్చే కృప తెచ్చిన వాళ్ళ చేతుల కష్టార్జితాన్ని వృద్ధిలోకి తీసుకురామని అడుగుతున్నాను తండ్రి. ఎక్కడికి రాకుండా కాపాడండి అయ్యా, దీవించండి, ఆశీర్వదించమని అడుగుతున్నాను నాయన. కృపగల తండ్రి, నీ కృప నీ కాపుదల నీ హస్తము తోడుగుంచమని అడుగుతున్నాను తండ్రి. ఈ ఆగస్టు నెలంతా ప్రభు నాయన నీ దక్షిణాస్థానం సాపి తండ్రి ప్రతి ఒక్కరు ప్రభు నాయన ధైర్యం విడిచిపెట్టకుండా ప్రభు ధైర్యం కలిగి ప్రభు తండ్రి నాయన భయభక్తులు కలిగి ప్రభు నేను ప్రార్థించుకునే బిడ్డలు కాదు నాయన ఉండే కృప దయచేయమని అడుగుతున్నాను. అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి, ఆశీర్వదించి తండ్రి. నా వరకు నువ్వే మహిమను ఘనతను ప్రభావం తెచ్చుకోమని ఇస్తున్నావు అడుగుతున్నాను మా పరమ తండ్రి. God bless you.